నీకు తెలియదా? ఇవాళ రిజర్వేషన్ మీద నువ్వు బూసా వెంకటేశ్వర గారు కమిషన్ వేసినావు అని చెప్పినావు. ఎవరితో చేయించినావు నువ్వు లెక్కలు? స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్తో చేయించినావు. చట్టబద్ధత ఉంటుందా రేవంత్ రెడ్డి? ఎవరి చెవులో పువ్వు పెడుతున్నాను? ఎవరికి బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు? బీసీలు అంటే తెలివిలేని వాళ్ళుగా భావిస్తున్నావా? ప్రతి గుడిసెలో, ప్రతి బీసీ కుటుంబంలో ఇవాళ పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రొఫెషనల్ కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రాపంచిక దృక్పథాన్ని, నీ రాష్ట్రంలో జరిగే సన్నివేశాన్ని నిమిషాల మీద సెల్ ఫోన్లలో చూడగలిగే సత్తా ఉన్న ఈ కాలంలో నువ్వు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు మరొకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ ఇక్కడ అనేక ఉదంతాలున్నాయి రిజర్వేషన్ల మీద. ఇవాళ ప్రతి దేశంలో అందరూ ఆదర్శవంతంగా తీసుకునే రాష్ట్రం తమిళనాడు. అంబాశంకర్ గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన నాయకత్వంలో 21 మంది ఐఏఎస్ ఆఫీసర్లతో ఈ దేశం మొత్తంలో మొట్టమొదటి కమిషన్ వేసిన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రం వాళ్ళు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆర్టికల్ 340 ప్రకారంగా ఇవాళ commission of enquiries act, commission of enquiry act 1952 ప్రకారంగా చట్టబద్ధంగా కమిషన్ వేసి దాదాపు 2-3 సంవత్సరాల కాలం పాటు మొత్తం ఆ రాష్ట్రంలో జల్లడబట్టి రాజ్యాంగబద్ధంగా లెక్కలు తీసి అందరి స్టేక్ హోల్డర్లతో మాట్లాడి శాసనసభలో వాళ్ళ శాసనసభలో వాటి పాస్ చేసి తీసుకుపోయి కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి ఇవాళ షెడ్యూల్ 9thలో చేర్చుకున్న ఏకైక రాష్ట్రం తమిళనాడు. అవునా కాదా రేవంత్ రెడ్డి అని చెప్పడుతున్నా. ఇవాళ సహానీ కేస్ రామచంద్రన్కు బాగా తెలుస్తుంది, సుప్రీంకోర్టులో జరిగింది. సహానీ కేసులో, సహానీ కేసు వర్సెస్ యూనియన్ గవర్నమెంట్లో ఏం తీర్పిచ్చిందో ఒకసారి చదువుకో. ఇవాళ బీహార్లో రిజర్వేషన్ పెంచినప్పుడు Kumar versus Bihar state government ఏమిచ్చిందో ఒకసారి చూసుకో. మహారాష్ట్రలో ఇదే రిజర్వేషన్ సందర్భంగా తీర్పు వెలువడింది, వికాస్ కృష్ణారావు వర్సెస్ మహారాష్ట్ర గవర్నమెంట్. అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూసుకో. వట్టిగానే గుడ్డెద్దు చేలబడ్డట్టుగా నువ్వు మీద మీద ఏదో చేసి ఇవాళ ఢిల్లీకి పోయి డ్రామా చేసి దీన్ని ఏదో బీజేపీ ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తే సూర్యుని మీద ఉమ్మేసినట్టు ఉంటుంది రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, నీకు దమ్ముంటే లెక్కలకు రా, చర్చకు రా. 50 ఏళ్ళ ఈ దేశ నీ పరిపాలనలో ఎంతమంది ఓబీసీలు నీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు? ఈ దేశంలో మొట్టమొదటి ఓబీసీ ప్రధానమంత్రి అందించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ, అవునా కాదా నువ్వు చెప్పు. ఇవాళ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 77 సంవత్సరాల చరిత్రలో ఇవాళ భారత జాతికి జాతి, అది కశ్మీర్ అయినా, అది కన్యాకుమారి అయినా, అది గుజరాత్ అయినా, అది నార్త్ ఈస్ట్ స్టేట్స్ అయినా, అన్ని జాతుల అన్ని వర్గాల ప్రజానికమంతా కూడా వాళ్ళ సంస్కృతులు వేరు కావచ్చు, వాళ్ళ భాషలు వేరు కావచ్చు, వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు కావచ్చు, కానీ అందరూ ప్రేమించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఇవాళ ఆయన అందించిన దేశం భారతదేశం. ఇది భారతీయ జనతా పార్టీది. ఇవాళ 3 సార్లు సంకీర్ణ రాజకీయాలు దేశంలో పరిచయం ఉన్న ఈ రోజులలో మూడోసారి ప్రధానమంత్రి గెలిచిండు. నీకు తెలుసా రేవంత్ రెడ్డి, లెక్కలు తీసుకో, పోయినసారి గవర్నమెంట్లో 27 మంది ఓబీసీ మంత్రులను చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, భారతీయ జనతా పార్టీది. నీకు తెలుసా, ఇవాళ కూడా 71 మంది మంత్రులుంటే మళ్ళీ 27 మంది మంత్రులను చేసిన ఘనత, ఓబీసీ మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది మాత్రమే. నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, దేశంలో వేల వేల కులాలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఒక రకంగా ట్రీట్ చేయబడతా ఉన్నది. వైశ్యులు దేశమంతా వైశ్యులే, బ్రాహ్మలు దేశమంతా బ్రాహ్మలే, కానీ చాలా కులాలు ఒక రాష్ట్రంలో ఒకటి ఉంటే ఇంకో రాష్ట్రంలో ఒకటి ఉంటుంది. మన రాష్ట్రంలో ఇవాళ రజకులు బీసీల కింద ఉంటారు, అదే రజకులు యూపీ పోతే ఎస్సీల కింద ఉంటారు. మన దగ్గర లంబాడాలు ఇక్కడ ఎస్సీల కింద ఉంటారు, మహారాష్ట్రకు పోతే అది బీసీల కింద ఉంటారు, అదే కర్ణాటక పోతే ఎస్సీల కింద ఉంటారు. ఎన్ని వైవిధ్యాలు ఉంటాయో అవన్నీ చెప్తే కూడా తీయాలి ఇక్కడ. అందువల్ల ఇవాళ తమిళనాడు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది, ఇవాళ రిజర్వేషన్లు 50% మించకూడదని చెప్పి మనమే చర్చించుకుంటున్నామో అది తప్పు, అది తప్పు, తప్పు. ఎందుకంటే ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, 70% పైబడి 80% పైబడి రిజర్వేషన్ల చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులో 69% మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే కనుక ఇక్కడ కూడా చేయాలనుకుంటే ఇవాళ ఆర్టికల్ 340 ఇంతకుముందు చెప్పినట్టుగా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ 1952 దాని ప్రకారంగా చట్టబద్ధతతో కూడుకున్న ఒక కమిషన్ వేయి, నువ్వు అన్ని రకాల ఫార్మాలిటీ పూర్తి చేయి, తప్పకుండా నువ్వు కనుక కన్విన్స్ చేయగలిగితే, ఒప్పించగలిగితే, మెప్పించగలిగితే, ఇగో నా రాష్ట్రం నా ఆర్థిక స్థితిగతులకు ఇవి ఉన్నాయి, నా సామాజిక స్థితిగతులకు ఇది ఉన్నది, విద్యాపరంగా రాజకీయ పరంగా ఇట్లా వెనుకబడి ఉన్నాం, ఇది తప్పకుండా కావాలని చెప్పి నువ్వు చెప్పగలిగితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ సామాజిక న్యాయాన్ని కాంక్షించే పార్టీ, సామాజిక న్యాయాన్ని అమలు చేయాలని చెప్పి తపన పడే పార్టీ తప్ప మా పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండదు. అందువల్ల నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికని విజ్ఞప్తి చేస్తున్నా, ప్రజలారా, మీరు మాటలు చెప్పే వాళ్ళు ఎవరో, మాటలు అమలు చేసే వాళ్ళు ఎవరో ఒకసారి ఆలోచన చేయమని చెప్పుకోతున్నాం. భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా నాకు తెలిసి నేను అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు ఒక బీసీ దానికి అధ్యక్షుడే ఆస్కారం ఉందా? దానికి ఒక ముఖ్యమంత్రి ఆస్కారం ఉందా? కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పాలించింది, ఒక్కనాడైనా ఒక బీసీ ముఖ్యమంత్రి కాగలిగిండా? ఇవాళ అంతెందుకు, నీ ముగ్గురు మంత్రులుంటే ఎందుకు ఇవ్వలేకపోయినావు? 42% నీవు అన్నావు కదా. రాజ్యాంగం, చట్టం, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇవన్నీ నీకు ఇక్కడ అవసరం లేదు కదా. నువ్వు క్యాబినెట్ మంత్రుల్ని నియమించడానికి ఇక్కడ రిజర్వేషన్ల సిస్టమ్ ఏం లేదు కదా. నువ్వు నిజంగానే నీ ఆత్మశుద్ధి కనుక ఉంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ నీవు 42% మంత్రులు ఎందుకు నియమించలేకపోయినావు? ఆ ఇచ్చిన ముగ్గురికి కూడా ఏమిచ్చినావు నువ్వు? ఒకడు బీసీ వెల్ఫేర్, చేపల సంఘం, లేకపోతే చేనేత సంఘం, గవే ఇచ్చిన తప్ప ఏమైనా అర్బన్ డెవలప్మెంట్ ఇచ్చినావా? ఏమైనా రెవెన్యూ మంత్రి ఇచ్చినావా? ఏమి ఇచ్చినావు నువ్వు? ఇవాళ మామూలు మంత్రిత్వ శాఖలే ఇచ్చినామని చెప్పి నేను మాట్లాడట్లేదు, ఆ మంత్రులే స్వయంగా మాట్లాడిన చరిత్ర మీ కళ్ళ ముందున్నది. కాబట్టి నీకు నిజాయితీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు ఒక బీసీ ముఖ్యమంత్రి పడి కాలే, రేపు అయితేనని నమ్మకం లేని పార్టీ. ఇవాళ గతంలో కూడా మనం చూసిన ప్రాంతీయ పార్టీలను, ప్రాంతీయ పార్టీల ఏలుబడిలో వాళ్ళ కుటుంబ పార్టీలు తప్ప, వాళ్ళ పార్టీలు తప్ప అది ప్రజల పార్టీలు కాదు. ప్రజల పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ కూడా వంచనకు గురి చేసిన చరిత్ర మన కళ్ళ ముందున్నది. ఇవాళ దాన్ని ఇలా అణగారిన వర్గాలకు ఈ రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా వచ్చి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఒక మాట ఇచ్చిపోయిండు. తెలంగాణ ప్రజలారా, ఈ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఈనాటి వరకు కూడా, ఆనాటి సమైక్య రాష్ట్రంలో కూడా ఒక్క బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయిండు. బాధేస్తుంది. ఇవాళ సమతుల్యత పాటించడంలో ఈ పార్టీలు మోసం చేసినాయి. ఓట్ల కోసమే తప్ప, సీట్ల కోసమే తప్ప ప్రజల కోసం లేవని చెప్పి ప్రూవ్ అయింది. ఇగో నేను మీకు మాట ఇస్తున్నా, భారతీయ జనతా పార్టీకి అధికారం తీసుకురండి. ఓబీసీ బీసీ ముఖ్యమంత్రి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ నుంచి ప్రకటించిన పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. ఇలా నువ్వేదో ఢిల్లీకి పోయి డ్రామా చేసి ఏదో భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం ఉందంటే ఎవరు ఎడ్డిబాగులు లేరు. రేవంత్ రెడ్డి, నీవు ఎడ్డిబాగులు అవుతావు. రేపు నువ్వు గనక ఇది అమలు చేయకపోతే, నీ భర్తం తప్పకుండా తెలంగాణ సమాజం పట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారం తెలియజేసుకున్నా. భారత్ మాతాకి
జై.